INQUILABTV prime time news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం బెండార గ్రామ పంచాయతీలోని బీసీ వాడ కాలనీ వాసులు నెలల తరబడి సమస్యలతో సతమతమవుతున్న అధికారుల జాడ కానరావడం లేదన్నారు. కాలనీ వాసులు నేడు మీడియాతో మాట్లాడుతూ డ్రైనేజీ సౌకర్యాలు లేక నానా అవస్థలు పడుతున్నామని పలుమార్లు అధికారులకు తెలిపినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదన్నారు. డ్రైనేజీలు శుభ్రంగా లేనందున కాలనీలో దుర్వాసన పెరిగి ఆరోగ్యం పాడైపోతుందని, మలేరియా, డెంగ్యూ అనేక వ్యాధుల జ్వరాలతో హాస్పిటళ్ల పాలవుతున్నామన్నారు. కాలనీలో చేతి పంపు కూడా చెడిపోయిందని, నెలలుగా డ్రైనేజీలు కాలువలను అధికారులు శుభ్రపరచడం లేదని, డ్రైనేజీల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం మర్చిపోయారని కాలనీ వాసులు ఆరోపించారు. వాడల్లో బ్లీచింగ్ పౌడర్ డ్రైనేజీల్లో చల్లాలని, చేతి పంపు బోరింగ్ కొత్త పైపులు దించాలని, చేతి పంపుకు చైన్ కొత్తది వేయాలని కోరారు. ఈ పరిస్థితిలో బెండారతో పాటు జైత్పూర్, బోర్డా, తేజ్పూర్, తేజిగూడ పలు గ్రామాల్లో మిషన్ భగీరథ లీకేజీలు ఉన్నాయని, దీనిపై ఆఫీసర్లు శైలేంద్ర, స్టీఫెన్లకు ఫోన్లు చేసిన ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం గర్భిణీ స్త్రీలు మాట్లాడుతూ 2-3 బిందెలకే చేతి పంపు బరువుగా మారి నీరు తగ్గిపోతుందని, ఆపై కొట్టంగా కొట్టంగా కొన్ని బిందెలు నిండుతాయని అన్నారు. అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా వారు స్పందించడం లేదని, కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో దోమలు వృద్ధి చెంది రోగాలు వ్యాపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కొమురంభీం డిస్టిక్ వాంకిడి మండల్ గ్రామం బెండారలో మంచినీటి కోసం, తాగునీరు కోసం ఇబ్బందులు పడుతున్న ప్రజలు. ఈ బెండార గ్రామంలో డ్రైనేజ్ క్లీనింగ్ లేక విషజ్వరాలతో పడుతున్న గర్భిణులు.
నీళ్ళు కొట్టాం కొట్టాలి.
నీళ్లు కొడదామంటే బోరింగ్లో నీళ్లు రావడం లేదు. మిషన్ భగీరథ వాటర్ అయితే పేరుకే లేదు. నల్లాలు ఉన్నాయి కానీ నీళ్లు రావటం లేదు.
మిషన్ భగీరథ ఎప్పటికి బంద్ ఉంది?
మిషన్ భగీరథ వస్తాను లేవు, అవి 2-3 నెలలు అవుతుంది, వస్తానే లేవు, రావటం లేదు.
ఏ వారం 15 రోజులు అవుతుంది, వస్తాను లేవు.
బోరింగ్ కరెక్ట్ వస్తుందా?
వర్షాకాలంలో వచ్చినాయి, ఇప్పుడు మాత్రం ఇబ్బందులకు గురి అవుతున్నాం.
లేనా లే.
ఈ బోరింగ్ కరెక్ట్ వస్తుందా?
బోరింగ్ రావటం లేదు, కొట్టంగా కొట్టంగా ఎప్పుడో ఇంత నీళ్ళు వస్తున్నాయి.
వస్తలేవు, నీళ్ళు వస్తలేవు, కొట్టంగా కొట్టంగా వస్తాను. లేనా లే, నువ్వు లేవు.
ఈ డ్రైనేజ్ అయితే బ్లీచింగ్ పౌడర్ వేయక సంవత్సరం అవుతుంది. డ్రైనేజీలల్లో సాఫ్ క్లీనింగ్ చేసే నాదుడే లేడు.
మాట్లాడితే.
ఈ పంచాయత్ సెక్రటరీకి చెప్పలేదా మీరు?
మేము చెప్పి పట్టించుకునడం లేదు. చెప్పినాం, ఎన్నోసార్లు చెప్పినాం, వచ్చి చూసిపోయింది కానీ బ్లీచింగ్ ఇంకా వేపిస్తలేదు.
నీళ్ళతోటి బాగా కష్టం ఉన్నది. బోరింగ్ పడతలేదు మంచిగా, నల్లలు ఇంకా వస్తలేవు.
నల్ల
నాలి ఇంకా బాగా గలీజు పురుగులు ఉన్నాయి. మా వాడలో మేము నలుగురం ముగ్గురం గర్భిణీ ఉన్నాం. చిన్న పిల్లలు ఇంకా ఉన్నారు. నీళ్ళతోటి బాగా గోస అవుతుంది.
పడతా తర్వాత
వీడియో ఇక్కడికి వెళ్ళి
నిద్ర పడతలేదు.
ఇక్కడ కరెక్ట్ వెళ్తే ఏం కాదు, అక్కడ పందికొక్కు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.